మకర రాశి వారికి నవంబర్ ఇరవై తొమ్మిది శనివారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే తెల్లారితే హఠాత్తుగా ఒక ఊహించినటువంటి ఫోన్ కాల్, ఒక అద్భుతమైనటువంటి శుభవార్త ద్వారా మీరు తప్పకుండా రేపటి రోజున వినబోయేటువంటి పూర్తి సంఘటన గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి మకర రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది మకర రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. అలాగే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోద్దండి. మకర రాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు గురూజీ శివరామరాజు గారు. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు వంద పర్సెంట్ జరుగుతుందని నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. గురువుగారి నెంబర్ వచ్చేసి nine three nine two five nine seven four nine one. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలున్నా శాశ్వత పరిష్కారం తొమ్మిది రోజులలోనే వంద శాతం చేస్తారండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్తారనమాట. గురూజీ శివరామరాజు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, నెంబర్కు ఫోన్ చేయండి. తప్పకుండా మీకున్నటువంటి సమస్యల నుండి మీరు విముక్తి అయితే పొందుతారు. పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యకు తగినటువంటి పరిష్కారం మనకు చెప్తారండి. చాలా నమ్మకమైనటువంటి వారు. నమ్మకంతో మీకు సమస్యలుంటే ఒకసారి కాల్ చేయండి. ఇప్పుడు మకర రాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. వీరి జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి అనుకుంటూ ఉంటారండి. ఇక మీ కుటుంబ బరువు బాధ్యతలు చాలా అధికంగా ఉంటూ ఉంటాయి. అందుకోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారండి. ఏంటంటే మీకు మీ జీవితమే అంటే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఏం జరిగినా కూడా అంతా మన మంచిగా జరుగుతుందిలే, మనకి ఎన్ని కష్టాలన్నీ ఇచ్చినా భగవంతుడే ఇచ్చినటువంటి కష్టాలు పరీక్షలు పెడుతున్నాడు అని అనుకోవాలి తప్ప మాకే ఎందుకు ఈ కష్టాలని మీరు ఎప్పుడు కూడా కృంగిపోవద్దండి. ఇక ఇంట్లో డబ్బు పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అప్పుల బాధ నుండి మీకు విముక్తి అయితే లభించేటువంటి అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. మంచి శుభవార్తలు మీ జీవితంలోకి మిమ్మల్ని ఆహ్వానించబోతున్నాయండి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. దానికి సంబంధించినటువంటి చిన్నపాటి పరిహారాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి అవుతాయండి. మీ జీవితంలో కొన్ని మార్పులు తప్పకుండా మీరు తప్పకుండా చూస్తారనమాట. కష్టాల నుండి విముక్తి విముక్తి లభిస్తుంది. మీకు పట్టినటువంటి దరిద్రం అంతా తొలగిపోతుంది. రాశివారు తెలివితేటలతోనూ ధైర్యంతోనూ చాలా ఎక్కువగా మంచిగా దిట్టంగా ఉంటారనమాట. ఏ పని చేసినా కూడా మీకు విజయం అనేది విపరీతంగా వస్తుందండి. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారండి. వారికి ఏ కష్టం వచ్చినా తోడుగా ఉంటారనమాట. ఇక వీరు ఎవరిని కూడా మోసం చేయరనమాట. కొంతమంది మోసం చేస్తారు. అయితే ఏంటంటే వీరికి మంచి భవిష్యత్తు రాబోతుంది. చెప్పాలంటే కనుక ఈ రోజున కాలం కలిసి వస్తూ ఉంటుంది అని అంటారు కదా. మీరు పడినటువంటి బాధలు కావచ్చు, కష్టాలు కావచ్చు, అవి తొలగిపోవాలనుకున్నటువంటి ఒక మంచి అవకాశం ముందుకు రాబోతుంది. అంటే ఏ పని చేసినా కూడా ఊహించని విధంగా ధనలాభం అనేది కలుగుతుందని, మీకున్నటువంటి అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్న పనులు జరుగుతాయి. అదృష్టం అనేది మీకు చాలా అనుకూలంగా ఉంటుంది.
ఇక మీ సంపాదన కూడా మీరు అనుకున్న దానికంటే ఎక్కువగా పెరుగుతుందనమాట. అంటే విపరీతంగా ఒకే ఒకసారి ఇలా కోట్లు లక్షలు వచ్చి మీ మీ ఇంటి ముందర పడతాయి అంటే మీ దగ్గర వచ్చి పడతాయని కాదండి. మీరు చేస్తున్నటువంటి పనిలో మీకు విజయం అనేది తప్పకుండా లభించి మీకు మీ చేతి నిండా ధనం అనేది తప్పకుండా మీకు అవసరానికి సరిపడా ధనం అనేది అందుతుందనమాట. అంతేకాకుండా దేని గురించి అయితే మీరు తెలిస్తే రేపు తెలిస్తే ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే మీరు అసలు ఇంకా జరగదు అనుకున్నటువంటి పని ఉంటుంది కదా, ఒక మంచి శుభవార్త అయితే వింటారనమాట. మీతో ఇక ఆ బంధం కలవదు, ఎప్పటికీ కూడా వారికి మాకు ఇక సెట్ అవ్వదని చెప్పి విడిపోయినట్టు బంధాలను సైతం తిరిగి ఈరోజు కలుసుకున్నటువంటి అవకాశాలు కూడా ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అది మీ ప్రేమికుడో ప్రేమికురాలో, భార్య భర్త, లేదంటే తల్లిదండ్రులు, లేదా సోదరి సోదరిమణులు, ఇలా ఏ బంధమైనా కావచ్చండి. ఎవరైతే ఇక వారికి మాకు సంబంధం లేదని చెప్పి విడిచిపెట్టినటువంటి బంధం సైతం ఈరోజు ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ, లేదంటే ఎవరినైనా కానీ అంటే మధ్యవర్తితో మాట్లాడించడం కానీ, ఇలా మాకు ఆ తిరిగి ఆ యొక్క బంధం అనేది మీ జీవితంలోకి మరలా రావడం జరుగుతుందన్నమాట. తద్వారా మీ మనసు ఒక కొత్త ఉత్సాహాన్ని పొందుతుందండి. తెలియనటువంటి ఒక కొత్త ఉత్సాహం యొక్క మీ యొక్క మానసికపరమైనటువంటి శారీరకపరమైనటువంటి ఉత్తేజితం మరింత పెంచడానికి ఉపయోగపడుతుందన్నమాట. ఇక అలాగే భవిష్యత్తు గురించి మీరు బాగా ఆలోచన చేస్తూ ఉంటారండి. అయితే ఈరోజు మీకు ఒక దైవానుగ్రహం కూడా మీపై ఎక్కువగా ఉంటుంది. ఆ దైవం కూడా సాక్షాత్తు హనుమంతుల వారు. హనుమంతుల వారి అనుగ్రహం ఈరోజు మీకు ఎక్కువగా ఉంటుందన్నమాట. దానివల్ల మీకు అఖండ అదృష్టం అనేది కూడా వరించబోతుందండి. పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. రేపు శనివారం కాబట్టి తప్పకుండా మీరు హనుమంతుల వారి ఆలయానికి అయితే తప్పకుండా వెళ్ళండి. మీపై ఎలాంటి చెడు ప్రభావం పడకుండా మీకు తోడుగా చేయి పట్టుకొని మరీ పైకి లేపుతున్నారు హనుమ హనుమంతుల వారు. అయితే మీరు తప్పకుండా శనివారం రోజు హనుమంతుల వారి గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి ఇరవై ఒకటి ప్రదక్షిణలు చేయండి. దానివల్ల స్వామివారి అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుందన్నమాట. జీవితంలో తిరుగులేని అనేది ఉండదండి. అనుకున్న పనులన్నీ కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే ఇంట్లో కూడా లేమి అనేటువంటి బాధ లేకుండా సంతోషంగా ఉండవచ్చు. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు మీకు జరిగి ఉంటాయండి. అంటే అద్భుతాలు జరగడం అంటే మనకి ఈ అవసరం ఉందని చెప్పి మన మనసు అనిపించిన వెంటనే అవసరానికి తగిన విధంగా ఏదో ఒక సహాయాన్ని భగవంతుడు మనకు పంపించడం అనమాట. ఎవరి ద్వారా అయినా కావచ్చు, ఒక ముక్కు ముఖం తెలియనటువంటి వ్యక్తి ద్వారా అయినా కానీ సడన్గా మనకు సర్ప్రైజ్ అయ్యే విధంగా, అయ్యో నిజంగా నేను ఇలా అనుకున్నానో లేదో నా అవసరం అనేది తీరిపోయింది అని చెప్పి మీకే ఒక భావన అనేది ఏర్పడుతుందన్నమాట. మీకు ఎప్పుడు కూడా అటు ఈ రాశివారు పేదవారు ఉండొచ్చు, మధ్యతరగతి వారు ఉండొచ్చు, కోటీశ్వరులు ఉండొచ్చు, ధనవంతులై ఉండొచ్చు. అది ఒక మ్యాటర్ అంటే వీరికి అవసరానికి సరిపడే ధనం కావచ్చండి, లేదంటే అవసరానికి అప్పటికప్పుడు ఏదైనా కానీ సర్దుబాటు చేసేటువంటి మనుషులు కావచ్చు. ఇలా అప్పటికప్పుడు ఏర్పడిన ఏర్పడి అయి అవుతుంటారనమాట. వీరు చేసినటువంటి పుణ్యకర్మలు కావచ్చు, వీరి మంచితనం కావచ్చు, వీరి అమాయకత్వం కావచ్చు, అన్ని విధాలుగా వీరికి భగవంతుడు వీరిని ఆదుకుంటూ ఉంటారండి. అలాగే ఈ రోజున మీకు చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఇంకా గత కొన్ని సంవత్సరాలుగా అంటే గత కొన్ని రోజులుగా మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయండి. ఆరోగ్యం కుదుట పడుతుంది. కుటుంబం కూడా అందరూ సంతోషంగా ఉండడం చూస్తారు. కాబట్టి మంచి అవకాశమే కదండి ఈ రోజు అయితే. మీ రోజున హనుమంతుల వారి యొక్క అనుగ్రహం మీ మీద మరింత ఎక్కువగా ఉండడానికి ఈ రోజున వీలుంటే స్వామివారి ఆలయాన్ని దర్శించుకోండి. ఇక మీకు కీడు చేయకుండా అంటే చేయడానికి ఎవరైతే కొంతమంది వ్యక్తులు ప్రయత్నిస్తున్నారో తిరిగి వారికే కీడు జరుగుతుంది. మీకున్నటువంటి శత్రువులు కూడా తోక ముడుచుకుంటారు. కాబట్టి తప్పకుండా మీరు ఒక ముఖ్యమైనటువంటి వస్తువును కొనండి ఈరోజు. అది పసుపు అండి. పసుపు చాలా శుభప్రదం అనమాట మీకు ఈ రోజున. పసుపు కొనండి. అలాగే పదకొండు తమలపాకులను పూజ గదిలో తప్పకుండా ఉంచుకోండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఇంటికి పట్టినటువంటి దరిద్రం పోతుంది. అది కూడా హనుమంతుల వారి యొక్క పటం ముందు పెట్టండి. ఇంట్లో ఐశ్వర్యం కూడా మీకు పెరుగుతుంది. కాబట్టి ఈ రోజున తప్పకుండా మీరు ఈ విధంగా అయితే చేయండి. అవి పూర్తిగా ఎండిపోయిన తర్వాత అంటే తమలపాకులు ఎండిపోయిన తర్వాత పూల మొక్కల్లో పాడేయండి. లేకుంటే వివాహమైన వారి యొక్క అంటే ఇంకా వివాహమైన వారి యొక్క జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. పిల్లల చదువు పరంగా మంచి శుభవార్తలు వింటారు. ఇలా చేసి చూడండి. అది మీ దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది త్వరలో మీ కోరిక తప్పకుండా నెరవేరుతుందన్నమాట. సమాజంలో మీ యొక్క గౌరవం మరి మరింత రెట్టింపు అవబోతుంది. అలాగే రాశి వారికి కొంత తొందరపడతనం కూడా ఎక్కువగా ఉంటుందండి. కొన్ని విషయాలు తొందరపడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు ఆటోమేటిక్గా. దానివల్ల ఏంటంటే ఎన్నో నష్టాలను కూడా మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్నారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అసలు మనకు సహాయం చేసేటువంటి గుణాన్ని కలిగి ఉన్నామా అనేది మాత్రమే భగవంతుడు చూస్తాడు. కాబట్టి ఒక్క మెయిన్ పాయింట్ని మీరు గుర్తుపెట్టుకోండి. మనలో ఫస్ట్ అసలు ఒక సహాయం చేయాలనుకునేటువంటి ఒక గుణం, ఆ అభిప్రాయం అనేది మన మనసుకు ఏర్పడాలండి. తద్వారా మనం రూపాయి ఇచ్చామా, రెండు రూపాయలు ఇచ్చామా అనేది అనవసరం అనమాట. నిజంగా మనం అవతల వ్యక్తికి ఒక బాధలో ఉన్నటువంటి పర్సన్ మనం ఓదార్చామా లేదా, అలాగే వారికి ఏదైనా సహాయం చేసే విధంగా మనం ప్రయత్నించామా అనేది ఆ పుణ్యం అనేది మన అకౌంట్లో అయితే పడిపోతుంది. కాబట్టి ఈ విషయంగా మీరు ఎవరికైనా కానీ దాన ధర్మాలుగా చేసేటప్పుడు కొంచెం మనసు పెట్టి ప్రశాంతంగా వారికి కావలసినట్టు అందించండి. అలాగే ఈ రోజున మీరు తప్పకుండా చేయాల్సినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని అదేమిటంటే కనుక, ఈరోజు మీకు వీలుంటే కనుక గులాబీ రంగులో ఉన్నటువంటి వస్త్రాలను ధరించండి. మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఒకవేళ లేకపోతే కనుక, ఒకవేళ ఉంటే ధరించండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇంకా అలాగే ఆకుపచ్చ కలర్ కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. రేపటి రోజున మీకున్నటువంటి వస్త్రాలను ఈరోజు ధరించడం వల్ల మీకు మరింత శు శుభప్రదం అనమాట. ఇంకా ఈ రోజున మీకు బాగా పరపతిలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క సపోర్ట్ అనేది కూడా మీకు బాగా నైతికంగా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అలాగే రాశిలో ఉన్నవారు మీ యొక్క వ్యాపారాలు విదేశాలకు తీసుకువెళ్ళాలని అనేటువంటి వారికి ఆర్థికంగా అనుకూలంగా అయినటువంటి రోజుగా ఈ రోజున చెప్పుకోవచ్చు అనమాట. అంతేకాకుండా చెప్పాలంటే ఈ రోజున మీకు సంబంధించినటువంటి కొన్ని విషయాలను కొంతమంది కొంతమంది ద్వారా మరిన్ని ఎక్కువగా తెలుసుకున్నటువంటి ధ్యాస మీకు పెరుగుతుంది. కాబట్టి ఈ రోజున మీకు అన్ని విధాలుగా సరైనటువంటి రోజు. అలాగే ప్రేమికుల పరంగా కూడా ఒక చూపులోనే ఒక ప్రేమలో పడేటువంటి రోజు అనమాట. ఈరోజు చాలా చురుకుగా మీ అందరికీ కూడా చాలా చక్కటి అంటే సోషల్ డేగాను మీకు గుర్తుండిపోయే రోజుగా కూడా ఉంటుందన్నమాట. మీ నుంచి సలహా సలహా కోసం ఎవరైనా కొంతమంది వ్యక్తులు కూడా ఎదురు చూస్తూ ఉంటారు కదండి. అటువంటి వ్యక్తులకు మీరు ఏదో ఒక సలహా ఇచ్చినట్లయితే ఉపయోగపడేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయన్నమాట.
మర్చిపోకుండా రేపు హనుమంతుల వారి యొక్క ఆలయానికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేయండి. మీకు అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. ఇంట్లో అయితే ఆనంద వాతావరణం ఏర్పడుతుందండి. బంధుమిత్రులతో కలిసి శుభకార్య శుభకార్యాల్లో పాల్గొంటారనమాట. ఇంకా ఆత్మవిశ్వాసంతో మీరు ఎప్పుడు కూడా ముందుకు వెళ్తూ ఉండండి. ఈ వారం చివరిలో తప్పకుండా అంటే ఉద్యోగ అవకాశాలు సంబంధించినటువంటి ఫలితాలు ఎక్కువగా ఒక ఫోన్ కాల్ ద్వారా రాబోతున్నాయి. చాలా అంటే చాలా ఆనందకరమైనటువంటి జీవితాన్ని మీరు గడపబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. వ్యాపారంలో ఎన్ని కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మీ తెలివి సమయస్ఫూర్తి ద్వారా వాటిని చక్కగా మీరైతే అధిగమిస్తారని కూడా చెప్పుకోవచ్చండి. గృహ నిర్మాణం, ఆస్తి వ్యవహారాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. వివాదాలకు చాలా దూరంగా ఉండండి. చూశారు కదండి మకర రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి.